ఇదే లైన్లో pawan kalyan సార్ వస్తున్నారు. ఇదే లైన్లో ఎగ్జామ్ సెంటర్ ఉంది. 2 నిమిషాలు సెంటర్ తేడా రావడం వల్ల వీళ్ళు సెంటర్లోకి అలౌ చేయలేదు.
విశాఖ జిల్లా పెందుర్తిలో పవన్ కళ్యాణ్ పర్యటన చర్చనీయాంశమైంది. మన్యం పర్యటనకు వెళ్తూ పవన్ పెందుర్తిలో ప్రజలను పలకరిస్తూ వెళ్లారు. పెందుర్తిలోని చినముషిడివాడ అయాన్ డిజిటల్ జోన్ పరీక్షా కేంద్రంలో JEE Mains పరీక్షలు జరుగుతుండగా పవన్ పర్యటన కారణంగా పోలీసులు విద్యార్థులను ట్రాఫిక్లో నిలిపివేశారు. ఫలితంగా 2 నిమిషాలు ఆలస్యమై పరీక్ష రాసే అవకాశం ఇవ్వకపోవడంతో విద్యార్థులు, వారి తల్లిదండ్రులు కన్నీళ్లు పెట్టుకున్నారు. పిల్లాడిపై ఆశ పెట్టుకుని కష్టపడి చదివిస్తే పవన్ పర్యటన కారణంగా ట్రాఫిక్లో ఆలస్యమై పరీక్ష రాయలేని పరిస్థితి ఏర్పడిందంటూ మీడియా ముందు వాళ్ళు వాపోయారు.
8:30కి ఇక్కడికి రావాలండి టైం యాక్చువల్గా, కాకపోతే మేము 8:32కి వచ్చామండి. ఈ 2 నిమిషాలు కూడా ఏంటంటే మాకు ఇక్కడ ట్రాఫిక్ ఆపేశారు రెస్ట్రిక్షన్స్ వల్ల pawan kalyan సార్ వస్తున్నారని. సో నేను అనేది ఏంటంటే ఇదే లైన్లో pawan kalyan సార్ వస్తున్నారు, ఇదే లైన్లో ఎగ్జామ్ సెంటర్ ఉంది. సో పోలీసులు ఎక్కడికక్కడ ట్రాఫిక్ రూల్స్ పాటించి వాళ్ళ పేరెంట్స్ కానీ ట్రాఫిక్ కామన్ పీపుల్ అందరిని ఆపేశారు. సో ఇప్పుడు పిల్లలకి ఎగ్జామ్ సెంటర్కి ఎంటర్ అవ్వడానికి 2 నిమిషాలు తేడా వచ్చింది. 2 నిమిషాలు సెంటర్ తేడా రావడం వల్ల వీళ్ళు సెంటర్లోకి అలౌ చేయలేదు. సో ఈ రోజు కానీ ఎగ్జామ్ రాకపోతే 1 ఇయర్ వీళ్ళకి భవిష్యత్తు పాడైపోతుంది. సో నేను అనేది ఏంటంటే ఈ రోజు ఉంది ఎగ్జాము, ఈరోజు ఆఫ్టర్నూన్ ఉంది, మళ్ళీ రేపు ఉంది, రేపు లాస్ట్ కాబట్టి అట్లీస్ట్ ఇది దృష్టిలో పెట్టుకొని pawan kalyan సార్ అయినా సరే ఇది ఇష్యూని ఆయన దాకా తీసుకొని వెళ్ళి ఆయన రిక్వెస్ట్ చేస్తున్నది ఏంటంటే ఆయన కనీసం రేపటికైనా ఈ ఉండిపోయిన పిల్లలకి అవకాశం ఇస్తే వాళ్ళ భవిష్యత్తు ఈ 1 ఇయర్ వేస్ట్ అవ్వకుండా ఉంటుందని రిక్వెస్ట్ చేస్తున్నానండి. ఇది వీళ్ళు ప్రాబ్లం అని కాదు, పోలీసుల ప్రాబ్లం అని కాదు, ఈ సిస్టమ్ పొలిటికల్గా ఆయన రావడం, ఈ లైన్లోనే ఆయన వెళ్ళడం కూడా ఇదే లైన్లో సెంటర్ ఉండడం వల్ల ట్రాఫిక్ ఆంక్షల వల్ల లేట్ అయిపోయాం తప్ప కావాలని లేట్ అయ్యింది ఏం కాదండి. ఇది పిల్లలు కూడా లెటర్ రాశారు, పిల్లల పేర్లు కూడా రాశాము. దాదాపుగా 20 నుండి 30 మంది ఆగిపోయారండి పిల్లలు, చాలామంది ఈరోజు సఫర్ అయ్యారు. సో ఇది నేను pawan kalyan సార్ దృష్టికి, చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, అలాగే ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్ సార్ దృష్టికి ఇది తీసుకొని వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా మీడియా వాళ్ళని కోరుకుంటున్నాను.
సార్, విజయ్ గారు మెయిల్ పెట్టమని పిల్లల కోసం అడిగారంట కదా.
మెయిల్ ఐడి మెయిల్ పెట్టమన్నారండి, లోపల మెయిల్ ఐడి ఇవ్వడం లేదు. మెయిల్ ఐడి వాళ్ళకి కూడా తెలియదు అంటున్నారు. లోపలికి వెళ్ళాలంటే వాళ్ళకేవో రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి అంటున్నారు. వెబ్సైట్లో చూసుకోండి మెయిల్ ఐడి దొరుకుతుంది అన్నారు. వెబ్సైట్ మొత్తం చూశాను, మెయిల్ ఐడి లేదండి. ఇప్పుడు నేను ఇది మెయిల్ కూడా పెట్టలేను. విష్ణుకుమార్ రాజు సార్కి నేను ఫోన్ చేశాను. సార్ అయితే నాకు 4-5 టైమ్స్ కాల్ చేసి ఆయన ఫాలోఅప్ చేశారు. ఇక్కడ లోకల్ సీఏతో కూడా మాట్లాడారు, అయినా సరే వర్కౌట్ అవ్వలేదు. ఆయన దగ్గరకు ఇప్పుడు వెళ్ళి నేను ఈ లెటర్ కూడా సబ్మిట్ చేస్తాను సార్. సార్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇది ఆయన ద్వారా ముందుకు తీసుకొని వెళ్ళమని.
రాలేకపోయాం. pawan kalyan గారు రావడం వల్ల ట్రాఫిక్ జామ్ అవడం వల్ల మేము రాలేకపోయాము. ఇక్కడికి వచ్చేసరికి 8:32 అయిందండి. ఎంత సార్ చాలా రిక్వెస్ట్ చేసాం అసలు సార్కి, కానీ పంపించట్లేదు.
ఎగ్జామ్ ఎన్ని గంటలకమ్మా?
8:30కి రిపోర్టింగ్ టైము, 9కి ఎగ్జామ్ అనమాట. మరి హాఫ్ అన్ అవర్ టైం ఉన్నా సరే పంపించలేదు సార్. కానీ మా పిల్లలే కాదు, ఇంకా చాలా మంది పిల్లలు వెళ్ళిపోయారు. వీళ్ళనే కాదు, ఏ పిల్లలైనా సరే, ఏ సెంటర్లో ఉండిపోయిన పిల్లలైనా సరే మళ్ళీ రేపు ఏమైనా రిక్వెస్ట్ చేసి చేస్తారనేసి అనుకుంటున్నామండి.
మేము మార్నింగ్ 3 o'clock start అయ్యాం సార్ మా విలేజ్ నుంచి. స్టార్ట్ అవుతే ఇక్కడికి వచ్చేసరికి ట్రైన్ 7:12కి దింపింది సార్ ఇక్కడికి. సో ట్రైన్ కూడా 34 minutes delay sir. తర్వాత అక్కడి నుంచి బస్సు వచ్చేసరికి ఎన్ఏడి వరకు బాగానే వచ్చింది సార్ బస్సు. ఎన్ఏడి నుంచి అక్కడ బ్లాక్ చేసి రోడ్డు కాడ honourable deputy chief minister Pawan Kalyan గారు వస్తున్నారని చెప్పేసి ఎన్ఏడి నుంచి బ్లాక్ చేస్తూ వచ్చారు సార్. ఇక్కడికి వచ్చేసరికి 8:34 అయింది సార్. 8:34 వస్తే నేను కూడా అక్కడ ఎదర అక్కడ బస్ స్టాప్ ఉంది సార్, అక్కడ దిగి నాయుడు గారి తోట నుంచి దిగేసి కొంత దూరం రన్ చేసుకొచ్చి అగైన్ మరి బస్సులో దిగేసి రన్ చేసుకొచ్చి మళ్ళీ ఆటో ఎక్కి మళ్ళీ ఆటో నుంచి ఇక్కడ తీసుకొచ్చాను సార్. ఇక్కడ తీసుకొస్తే 8:35 అయింది. ఇక్కడ తీసుకొచ్చేసరికి 8:30కి క్లోజింగ్ టైం అమ్మ, we cannot do anything అని చెప్పేసి గ్రౌండ్ స్టాఫ్ చెప్పేసి చెప్తే దగ్గర దగ్గర ఒక 20+ మెంబర్స్ వచ్చారు సార్. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా 20 మెంబర్స్ కూడా కొంతమంది ఆర్గ్యూ చేశారు పేరెంట్స్, పంపించండి ఒక 5 minutes అటు ఇటే కదా, కొన్ని 10 minutes కదా పంపించండి, ఎలాగో నా ఎగ్జామ్ స్టార్ట్ అయ్యే 9 o'clock కదా అని చెప్పేసి రిక్వెస్ట్ చేశారు సార్. బట్ గ్రౌండ్ స్టాఫ్ మా చేతిలో ఏమి లేదమ్మా, మేము 8:30 కల్లా, మేము 8:30 దాటితే మేము ఎవరిని పంపించాం లోపలికి అని చెప్పేసి గ్రౌండ్ స్టాఫ్ చెప్పారు.